ఓం శ్రీ ఉమాయే నమః. Umashasra Vaishistyam అష్టమ శతకము ఏకత్రింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యం 1 నుండి 9 వరకు. అవతారిక. ఈ స్తవకమునందు భగవతీ నామ మహిమ కీర్తింపబడుతున్నది. శ్లోకం 1. ధరస్మత శ్రీ కపటా సుపర్వ శ్రోతస్వినీ పర్వతజాతస్య జాతా పంకజమమక్షాలయతాదశేషం సంసారమగ్నే హృదయే విలగ్నం. తాత్పర్యము: పార్వతీ ముఖము నుండి పుట్టి మందహాస స్వభావాజ్యముననున్న దేవనది గంగా జనన మరణ ప్రవాహ రూపమగు సంసారమున మునిగిన హృదయమునకు పట్టుకొని ఉన్న నా పాపమును బురదనంతటినీ కడిగివేయుగాక. శ్లోకం 2. హారాట్టహాసేన సమం మిలిత్వా పిత్రేవ పుత్రో గురుడేవ శిష్యః విభ్రాజమానో మం శం కరోతు హాసాత్కరః కేసరీ వాహనాయాః. తాత్పర్యము: తండ్రితో కొడుకు వలె, గురువుతో శిష్యుడు వలె శివుని అట్టహాసముతో కలిసి ప్రకాశించుచున్న దుర్గాదేవి మందహాసము నాకు సుఖమును కలిగించుగాక. శ్లోకం 3. నమఃశివాయై భణితద్విపాదో యుష్మాకమగ్ర్యాం ధిషణాం దదత్యై ఆధారచక్రేషు తు రంబికాయై బ్రహ్మాండచక్రస్య విధాయికాయై. తాత్పర్యము: మానవులారా, మీకు శ్రేష్టమైన బుద్ధిని కలుగుచేయనిదియు, మూలాధార చక్రనాయకుడైన గణపతికి తల్లి అయినదియు, బ్రహ్మాండ సమూహమును స్పృశించినదియగు పార్వతీదేవికి నమస్కరింపుడు. శ్లోకం 4. నదంతి గావోపి విశిష్టకాలే స్వంబేతి ఏ నాహ్వైతే సంకిం నా లక్ష్యం పునః ప్రాణవదస్తు సర్వం సర్వస్య చాంతర్హి పరాస్తి శక్తిః.
తాత్పర్యము: ఆవుదూడలు కూడా పాలు పితుకు సమయమున అంబాని పిలుచును. మరి అనుగ్రహం లభించు సమయమునందు కూడా అమ్మా అని పిలువని వాడు మానవుడా? సర్వమునందును పరమశక్తి అంతర్లీనంగా ఉన్నందున ప్రాణము గల ప్రతి వస్తువు అమ్మా అని పిలుచుటకు లక్ష్యమే అగును. శ్లోకం 5. ఆత్మన్యూనతాన్యత్ర విధాయ లక్ష్యం తాం శక్తిమాధ్యాయమఖిలేషు సుప్తాం యావత్ ప్రబోధం ముహురాహ్వయస్య ప్రబుధ్యతే సాయది కిన్వసాధ్యం. తాత్పర్యము: తన యందును ఇతరుల యందును బుద్ధిగోచరముగానున్నట్లుగా లక్ష్యముంచి అన్నిటి యందు నిద్రించి ఉన్న ఆ ఆదిశక్తిని మేల్కొన్నంత వరకు మాటిమాటికి పిలవవలెను. ఆమె మేల్కాంచినచో సాధ్యము కానిదేదియూ లేదు. శ్లోకం 6. ఏ నామశాంతిం పరమాం వహంతో నామాని సీతాచలపుత్రికాయాః సంకీర్తయంతో విజనే వసంతి జయంత తాతాదపి తే జయంతి. తాత్పర్యము: పరమశాంత మనస్కులై పార్వతీనామములను కీర్తించుచు ఏకాంతవాసము చేయు ధన్యులు దేవేంద్రుని కంటే ఉత్కృష్టముగా జీవింతురు. శ్లోకం 7. నామాని సంకీర్తయతాం జనానాం కారుణ్యవత్యాః కరివ్రక్తమాతుః పునర్జనన్యా జఠరే నివాస దాయాసవత్తా భవతీతి మిథ్యా. తాత్పర్యము: దయాళువగు పార్వతీదేవి నామములను గానము చేయు జనులకు మరలా మాతృగర్భ వాస క్లేశము కలగదు. అనగా వారికి పునర్జన్మ లేదని భావము. శ్లోకం 8. పాపై సమంతాత్ సమభిధృతోపి విశ్వస్యతే విక్రమస్మి ధీరః నచేద్రసజ్ఞే భవతి బ్రవీతి నామాని సీతాం శుభ్రతో అతోహం.
తాత్పర్యము: రుచి తెలిసిన నాలుక, నేను సర్వ పాపపీడితులైనను నీ పరాక్రమమును నమ్ముకొని నిర్భయముగా ఉన్నాను. నీవు చంద్రకళావతంసయగు పార్వతీదేవి నామములను ఉచ్చరింపనిచో నేను నశింతును. శ్లోకం 9. దేహీతి సంపల్లవదర్పితానాం ద్వారేషు ఘోషం కురుషే పరేషాం భవానీ భద్రే భువనాంబ దుర్గే పాహితీ నయాతి కిమంబ జిహ్వే. తాత్పర్యము: అమ్మ నాలుక, అల్ప సంపదతో గర్వించిన వారి వాకిళ్ల ముందు దేహి అని వాపోదువు గాని భవానీ సర్వమంగళ లోకజనని దుర్గా రక్షింపుము అని అనలేవా? పరమేశ్వరి నామ సంకీర్తనము సర్వాభీష్టదాయకము ఉత్తమము అని భావము. ఇది అష్టమ శతకము ఏకత్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.